ఈరోజే బుధవారము, అలానే కృష్ణాష్టమి. ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు మీ గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి pettandi chalu. మీరు ఇదివరకు అనుభవించిన అష్టకష్టాలు, అష్టదరిద్రాలు అన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. మీ ఇల్లు సిరుల వర్షంతో నిండిపోతుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, సంతానం లేని వారికి కూడా సంతాన యోగం కలుగుతుంది. కృష్ణాష్టమి అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. మనం కృష్ణాష్టమి రోజున ఎన్నో రకరకాల పూజలు చేస్తూ ఉంటాము. చిన్ని కృష్ణుడు మన ఇంట్లోకి వచ్చి అల్లరి చెయ్యాలి అని ప్రతి ఒక్కరం కోరుకుంటూ చిన్ని చిన్ని పాదాలను కూడా వేస్తూ ఉంటాము. చిన్ని కృష్ణుడికి ఇష్టమైనటువంటి నైవేద్యాలను పెడుతూ ఉంటాము. ప్రతి ఏటా బహుళ అష్టమి రోజున కృష్ణాష్టమి వేడుకలను జరుపుకుంటూ ఉంటాము. కృష్ణాష్టమి రోజున ఉట్టి కొట్టడం ఆనవాయితీ. ఉట్టి కొట్టి ఉట్టిలో ఉన్న బహుమతులను గెలుచుకుంటూ ఉంటారు చాలామంది. కృష్ణాష్టమి రోజు బాలలంతా కృష్ణుడి వేషధారణ, అలానే చిన్నపిల్లలు ఆడపిల్లలు అయితే గోపికమ్మ వేషధారణ ధరించి ఆడి పాడి ఆనందంగా గడిపేస్తూ ఉంటారు. ఈ కృష్ణాష్టమి రోజున చిన్ని కృష్ణుడికి ఇష్టమైనటువంటి నైవేద్యాలలో ఒకటి వెన్న. ఎందుకంటే చిన్ని కృష్ణుడు వెన్న దొంగ కాబట్టి చిన్ని కృష్ణుడికి వెన్న, పాలు, పెరుగు, అటుకులు, బెల్లం నైవేద్యంగా పెడుతూ ఉంటాము. అదేవిధంగా చిన్ని కృష్ణుడిని ఈరోజు తులసి దళాలతో పూజించాలి. చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు ఈరోజు చిన్ని కృష్ణుడిని తులసి దళాల మాలతో అలంకరించాలి. అంతేకాదు నీలిరంగు పుష్పాలతో కృష్ణుణ్ణి పూజించాలి. అలా పూజిస్తే చిన్ని కృష్ణుడు ఎంతో మురిసిపోతాడు. కృష్ణుడికి ఇష్టమైనటువంటి నెమలి పింఛాన్ని, ఫ్లూటుని పెట్టాలి. అలా పెడితే చిన్ని కృష్ణుడు దీవిస్తాడు అని నమ్ముతూ ఉంటాము. అయితే ఈరోజు కృష్ణుడి జన్మాష్టమి కాబట్టి ఈ రోజున రాత్రి గ్యాస్ పొయ్యి కింద ఏది పెట్టాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది సంతానం లేక బాధపడుతూ ఉంటారు. చిన్ని కృష్ణుడి పాదాలలాగా ప్రతి ఒక్కరి ఇంట్లో చిన్న పిల్లలు ఉండి అల్లరి చెయ్యాలి అని ప్రతి తల్లి కోరుకుంటూ ఉంటుంది. అయితే సంతానం లేని వారు ఈరోజు చాలా బాధపడుతూ ఉంటారు. మా ఇంట్లో కూడా ఇలాంటి చిన్ని కృష్ణుడు రావాలి అని చిన్ని కృష్ణుడిని రకరకాల పూలతో, రకరకాల నైవేద్యాలతో రమ్మని వేడుకుంటూ ఉంటారు. అయితే సంతానం లేనివారు ఈరోజు కృష్ణాష్టమి రోజు ఎవరైనా సరే ఆవుకి బెల్లం అలానే నువ్వులు లేదా గోధుమ పిండి బెల్లం కలిపి నైవేద్యంగా pettandi. అంతేకాదు, అటుకులు బెల్లాన్ని ఈరోజు ఆవుకి నైవేద్యంగా పెట్టి ఆవు తినే వరకు ఉండండి. అలా చేస్తే సంతాన యోగం కలుగుతుంది. మీకు ఉండే జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ రోజున ఖచ్చితంగా మీరు చిన్ని కృష్ణుడికి అటుకులు బెల్లాన్ని నైవేద్యంగా pettandi. అలానే వెన్న ముద్దను pettandi. ఇలా పెడితే చిన్ని కృష్ణుడి అనుగ్రహంతో మీకు సంతాన యోగం కలుగుతుంది. అలానే ఈరోజు మీరు తప్పనిసరి నీలిరంగు పూలతో చిన్ని కృష్ణుడిని పూజించండి. నీలిరంగు అంటే చిన్ని కృష్ణుడికి చాలా ఇష్టం. ఇలా పూజిస్తే గనుక సంతాన యోగం కలుగుతుంది. ఇక ఆర్థికంగా కష్టాలు పడేవారు, ఇంట్లో ఎంత సంపాదించినా రూపాయి కూడా మిగలట్లేదు అనుకునేవారు ఈరోజు కృష్ణుడికి పాలను నైవేద్యంగా pettandi. ఇలా పాలను నైవేద్యంగా పెట్టడం వల్ల చిన్ని కృష్ణుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సంపద మిమ్మల్ని వరిస్తుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. పాలు పొంగినట్లుగా మీ ఇంట్లో సిరి సంపదలు కూడా పొంగుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు కృష్ణుడికి పాలను తప్పనిసరి నైవేద్యంగా pettandi. ఇక అలానే చాలామంది సంపాదించాలి అని అనుకుంటారు, కానీ సంపాదించే మార్గాలు ఏవీ కనిపించవు. అలాంటి వారు పాలు, పెరుగు, వెన్న ఈ మూడింటిని కృష్ణుడికి నైవేద్యంగా pettandi. అలా చేస్తే మేము సంపాదించే మార్గాలు అధికంగా కనిపిస్తాయి. ఈరోజు చిన్నపిల్లలకి ఏవైనా స్వీట్స్ను ఇవ్వండి. చిన్నపిల్లలు మురిసిపోతే శ్రీకృష్ణుడు కనికరించి మీకు వరాల వర్షాన్ని కురిపిస్తాడు. అయితే ఈరోజు రాత్రి గ్యాస్ పొయ్యి కింద ఏది పెట్టాలి అంటే, మీరు రాత్రి పనులన్నీ ముగించుకున్న తరువాత కిచెన్ని నీట్గా శుభ్రంగా చేసుకోండి. మీరు రాత్రి భోజనం చేశాక ఆ గిన్నెలను కూడా కడగండి. అలానే స్టవ్ పైన ఏవైనా కూర మరకలు కానీ ఇతర జిడ్డు కానీ ఉంటే దానిని క్లీన్ చేయండి. స్టవ్ వెనకాల ఉన్న గోడను కూడా క్లీన్ చేయండి. అలా అన్నీ పరిశుభ్రంగా చేశాక, వంటగదిని శుభ్రంగా చేశాక మీ యొక్క ఒక బౌల్ని తీసుకో, గాజు బౌల్ని తీసుకోండి. గాజు బౌల్ అయితేనే చాలా మంచిది. పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక అలా గాజు బౌల్ని తీసుకొని అందులో కాచి చల్లార్చిన పాలను పొయ్యండి. అలానే అందులో ఒక చిన్న బెల్లం ముక్కను కానీ కొంచెం చక్కెరని కానీ వేయండి. అలా వేసి ఆ బౌల్ని మీ యొక్క గ్యాస్ స్టవ్ కింద pettandi. అలా పెట్టి రాత్రంతా అలానే వదిలేయండి. రాత్రంతా అలానే ఆ పాల గిన్నెను వదిలేశాక మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ పాల గిన్నెను తీసుకుని వెళ్ళి మీ తులసి మొక్క మొదట్లో ఆ పాలను పొయ్యండి.
అలా చేస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. శ్రీకృష్ణుడి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. కృష్ణుడికి పాలు అంటే చాలా ఇష్టం కాబట్టి పాలతో ఈ పరిహారాన్ని చేసి గ్యాస్ స్టవ్ కింద పెట్టడం వల్ల శ్రీకృష్ణుడు మీ ఇంట్లోకి రావడం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. వంటగది అంటే పూజగదితో సమానం. పూజగది తరువాత అంతటి ప్రాముఖ్యతను ఇచ్చేది కేవలం వంటగదికి మాత్రమే. పూర్వం వంటగదిలోకి పెద్దవాళ్ళు స్నానం చేయకుండా వెళ్ళేవాళ్ళు కాదు. వంటగదిని చాలా పవిత్రంగా ఉంచుకుంటూ ఎప్పుడూ వంటగదిలో కట్టెల పొయ్యి వాడేవాళ్ళు. అప్పుడు కట్టెల పొయ్యి దగ్గర ముగ్గులు అందంగా వేసేవాళ్ళు. పొయ్యిని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి వంటగదిలో ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తే గనక లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి అనుగ్రహంతో ఇల్లు ఎప్పుడూ సిరి సంపదలతో ఉంటుంది, ధనధాన్యాలతో తులతూగుతుంది, ఆర్థిక సమస్యలు రావు, కష్టాలు అనేవి రావు. కాబట్టి వంటగదిలో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. అలానే ఎప్పుడూ కూడా ఈ వంటగదిలో బియ్యాన్ని లేదా పసుపుని ఉప్పుని పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. వాటిని అయిపోక ముందే తెచ్చిపెట్టుకోవటం ఉత్తమం. అలానే ఈరోజు సాయంకాలం వేళన ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు కానీ పెరుగు కానీ నెయ్యి కానీ వెన్న కానీ ఉప్పు అలానే బెల్లం వంటివి ఎవరికి ఇవ్వకూడదు. ఈరోజు ఇవి ఈ వస్తువులు కనుక సాయంకాలం ఆరు దాటాక మీ ఇంట్లో నుండి ఎవరికైనా మీ చేతులతో ఇస్తే గనక మీ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవ అస్సలు నిలవదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ వస్తువులను సాయంత్రం ఎవరికి ఇవ్వకండి. ఇక ఈరోజు తెలుసుకున్నారు కదా, రాత్రి పన్నెండు లోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా ఈరోజు ఈ పరిహారాన్ని చేస్తే కృష్ణుడి అనుగ్రహంతో మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.